కార్మికులకి యాజమాన్య వైద్యం అందించాలి. కార్మికులకి యాజమాన్య వైద్యం అందించాలి. ఎన్జీసీలో ప్రకటించిన 1200 రూపాయలు ఇవ్వాలి. ఎన్జీసీలో ప్రకటించిన 1200 రూపాయలు ఇవ్వాలి. జిందాబాద్ CITU. జీతాలు ఎంత చెల్లించాలి? పెండింగ్లో జీతాలు ఎంత చెల్లించాలి? కాంట్రాక్ట్ మట్ట కార్మిక విధానాన్ని కొనసాగించాలి.
మేనేజ్మెంట్ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ప్రతి నెల జీతం వస్తేనే కాంట్రాక్ట్ కార్మికులు బతకడం కష్టం. అటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు జీతాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతారు? కాబట్టి మీరు వెంటనే ప్రతి నెల కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని యాజమాన్యానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రెండో అంశం, steel ప్లాంట్ని సొంత గనులు కేటాయించకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇబ్బంది పెట్టే పని అని చేస్తా ఉంది. నిన్నే జీవీఎల్ నరసింహరావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, దీన్ని సెయిల్లో ఎట్టి పరిస్థితుల్లో మేము మెర్జ్ చేయమని. నువ్వు సెయిల్లో మెర్జ్ చేయకపోతే డబ్బులు ఇస్తే మాకు ఉపయోగం లేదు. మాకు steel ప్లాంట్కి సొంత గనులు కేటాయించి నిర్వహణ కోసం డబ్బులు ఇస్తే 3-4 నెలల్లోనే మేము పూర్తిగా మళ్ళీ steel ప్లాంట్ని ఉత్పత్తి పూర్తి స్థాయిలో తీసుకొచ్చి లాభాల్లో తీసుకొచ్చేదానికి ఇక్కడ అవకాశం ఉంది. ఇటువంటి steel ప్లాంట్ మీరు కావాలని అమ్మేయటం కోసం దీన్ని చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. steel ప్లాంట్ ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే ఆటోమేటిక్ గా మా జీతాలు మాకు అందుతాయి. అలాగే కాబట్టి వెంటనే ఆ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే చివరగా ఈ రోజు steel ప్లాంట్ లో ఉత్పత్తి తక్కువ జరుగుతుంది కాబట్టి మ్యాన్ పవర్ సరిపోవట్లా. రేపు పూర్తి స్థాయిలో steel ప్లాంట్ ఉత్పత్తి జరిగిద్ది. ఇప్పుడు ఉన్న మ్యాన్ పవరే సరిపోక ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే పర్మనెంట్ కార్మికులు 3 సంవత్సరాల్లో, రాబోయే 3 సంవత్సరాల్లో 5,000 మంది రిటైర్డ్ అయిపోబోతా ఉన్నారు. మరి steel ప్లాంట్ ఎలా నడుపుకున్నారు మీరు? ఎలా నడపదలుచుకున్నారు మీరు? అనుభవం కలిగినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈ రోజు 30% మేము మ్యాన్ పవర్ తగ్గిస్తామంటే ఇది steel ప్లాంట్ కి నష్టం. టెక్నికల్ మ్యాన్ పవర్ ఉండాలి. ఇక్కడ టెక్నికల్ పనులన్నీ చేస్తున్నారు ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు 30% తగ్గించాలనేటటువంటి చర్యని వెంటనే మీరు విడనాడాలి. ఈ సమస్యలు కానీ మీరు పరిష్కారం చేయకపోతే కాంట్రాక్ట్ కార్మికుల యూనియన్ గా భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎంత దూరమైనా సరే ఈ పోరాటం తీసుకెళ్తాం. కాబట్టి యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం వెంటనే తగు చర్యలు చేపట్టి మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
సకాలంలో జీతాలు చెల్లించాలి. కాంట్రాక్ట్ కార్మికుల సకాలంలో జీతాలు చెల్లించాలి. సెయిల్లో పెరిగిన 1200 రూపాయలు వెంటనే అమలు చేయాలి. సెయిల్లో పెరిగిన 1200 రూపాయలు ఇక్కడ అమలు చేయాలి. సెయిల్లో పెరిగిన 1200 రూపాయలు ఇక్కడ అమలు చేయాలి. కార్మికులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి.
కార్మికులకు 60 ఏళ్ల వరకు ఉద్యోగ భద్రత కల్పించాలి. కాంట్రాక్ట్ కార్మికులందరికీ 60 ఏళ్ళు నిండే వరకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ CITU.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ CITU.
Zindabad, Zindabad.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.